హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Fauji family Telugu vlogs. ఈ వీడియోలో పాలక్ పన్నీర్ కర్రీని ఈజీ మెథడ్లో చూపిస్తాను. పాలకూర శీతాకాలంలో ఫ్రెష్గా దొరుకుతుంది కదండి. పాలకూర పప్పుతోనే కాకుండా, కర్రీగా కాకుండా ఇలా పన్నీర్లో కూడా యాడ్ చేసుకొని పాలక్ పన్నీర్ recipe ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలకూరని ముందుగా కొంచెం వాటర్లో యాడ్ చేసుకొని, డైరెక్ట్గా కట్ చేసిన అవసరం లేదండి. డైరెక్ట్గా పాలకూరని వాటర్లో వేసి కొంచెం బాయిల్ చేసి స్ట్రెయిన్ చేసుకోవాలి. దాన్ని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని, కడాయి హీట్ ఎక్కాక కొంచెం ఆయిల్ యాడ్ చేసి మనకు నచ్చిన సైజులో పన్నీర్ని కట్ చేసుకొని దాంట్లో ఆ paneer ముక్కల్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న paneer వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న paneer పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కదా, కావాలంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో బిర్యానీ ఆకు, నెక్స్ట్ 2-3 లవంగాలు, మిరియాలు అండ్ దాల్చిని, కొంచెం జీలకర్ర వేసి తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లో గ్రేవీ కోసం అని చెప్పి మిక్సీ జార్లోకి టమాటో, 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం అండ్ వెల్లుల్లి యాడ్ చేసుకొని కాజూస్ కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మనం ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదండి, దాంట్లోకి ఇంకా ఎండుమిర్చిగా వేసాను. నెక్స్ట్ కరివేపాకు వేసుకున్నాను. దీంట్లోకి మసాలా గ్రేవీని కూడా యాడ్ చేసి మనం కుక్ అవ్వనివ్వాలి. ఇంతలో మనం పాలకూరని చల్లారింది కదండి, దాన్ని మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకొని పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. పాలకూర టమాటో వేసిన గ్రేవీని మళ్ళీ మిక్స్ చేసుకొని దాంట్లోకి సరిపడా ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ నుండి సెపరేట్ అయింది కదా, దాంట్లోకి ఇప్పుడు పాలకూర గ్రేవీని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసి 2 మినిట్స్ కుక్ అవనివ్వాలి. 2 మినిట్స్ కుక్ అయ్యాక మిక్స్ చేసి దాంట్లోకి ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న paneer పీసెస్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని చక్కగా మిక్స్ చేసి దగ్గర పడాక కాసన్ని వాటర్, సరిపడా వాటర్ వేసుకొని మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని దానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని కుక్ అవనివ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఫైనల్గా ఫైనల్గా గరం మసాలా, కొత్తిమీర యాడ్ చేసుకొని, నెక్స్ట్ కసూరి మేతి, మెంతి కూర పొడిగా చేసుకొని ఉంటే అది కూడా యాడ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే అని. ఇప్పుడు నేను కూరకి కాంబినేషన్గా మంచి చపాతీ రోటీ రొటీన్గా కాకుండా ఈరోజు త్రికోణ్ చేస్తున్నాను. త్రికోణ్ చాలా టేస్టీగా పొరలు పొరలుగా సూపర్ స్మూతీగా ఉంటుంది. మనం ఎప్పటిలాగే చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అదే చపాతీని రోల్ చేసి దానిపైన నెయ్యిని అప్లై చేసుకొని ఒక మడత పెట్టి మళ్ళీ ఒక సైడ్ నెయ్యిని అప్లై చేసుకొని మళ్ళీ ఫోల్డ్ చేసుకొని చక్కగా చపాతీ సైజులో రోల్ చేసుకొని హీట్ ఎక్కిన ప్యాన్ పైన పెట్టి ఆయిల్ వేసి రెండు వైపులా ఈక్వల్గా టర్న్ చేసుకుంటూ ఇలా కాల్చుకుంటే చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత స్పాంజీగా వచ్చింది, పొంగుతూ మెత్తగా ఉంటుంది. ఇది కర్రీస్కి రొటీన్గా రోటీ పుల్కా కంటే ఇది అప్పుడప్పుడు చేసుకుంటే పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. చాలా మెత్తగా ఉంటాయి, సాఫ్ట్గా. అంతేనండి, tricone with palak paneer curry ready. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మా ఆయనకి ఇలా టేస్ట్ చేయమని అడిగితే సూపర్ అనే కాంప్లిమెంట్ ఇచ్చారు. Thank you for watching.